వామ్మో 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 ఎంత అసలు చూస్తే ఆశ్చర్యమవుతుంది. వావ్! ఒక్కో టికెట్ OG సినిమా టికెట్ వెయ్యి రూపాయలంట. అభిమానులను ఎంత మోసం చేస్తున్నాడండి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు అభిమానులను, మనల్ని ప్రేమించే అభిమానులు అంటే వాళ్ళకి ఇంకా తక్కువ రేట్లకి టికెట్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి ఇంకా తక్కువ కాదండి, కొన్ని ఇంకా ఇంకా అభిమానులు అయితే వాళ్ళ కుటుంబం ఫ్రీగా ఇచ్చి ఫస్ట్ షో చూపించాల్సిన హీరోలు ఇంత బలి తెగిస్తాడు ఆ పవన్ కళ్యాణ్. ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని, డిప్యూటీ సీఎం అనే పదాన్ని అడ్డం పెట్టుకొని ఒక్కొక్క ఫస్ట్ దోచేయాలనుకున్నాడు. ఫస్టే వంద కోట్లు రెండు వందల కోట్లు దోచేయాలనుకున్నాడేమో, వెయ్యి రూపాయలు ఒక్కో టికెట్ పెట్టి జీవో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు ఇదే జీవోలో డబ్బులు అసలు ఎక్కడ కూడా డబ్బులు అనేది ఇంత పెంచుకోవాలని యాడ్ చేయాలి, వాళ్ళు ఫ్యామిలీ వచ్చి చూడాలి, ప్రతి ఫ్యామిలీ కూడా తక్కువ రేటుకి టికెట్లు నిర్ణయిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆడి పోసుకున్నారు వీళ్ళంతా. అలాంటి వాళ్ళు ఇప్పుడు తెలుస్తూ ఉంది. అదే టీడీపీకి సంబంధించిన నిర్మాత నట్టి కుమార్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కరెక్ట్ అంటున్నారు. కానీ ఈరోజు బాగు చేయడం డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ ప్రజలు బాగు చేయడానికి రాలేదండి. తన సినిమాలను తనకు నచ్చిన వాళ్ళని తన వాళ్ళందరికీ దోచిపెట్టడానికి, ప్రజల రక్తం పీల్చి, అభిమానుల రక్తం పీల్చి దోచుకోవడానికి వచ్చాడని చెప్పుకోవాలి. కానీ ఒక్క ఏంటండి, ఒక్కో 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 ఒక్కొక్క టికెట్ వెయ్యి రూపాయల. వామ్మో! ఎవరు అభిమానులు ఇంకా వాళ్ళ పేరెంట్స్ని పీడించి, పేరెంట్స్తో కొట్లాడి, పేరెంట్స్ అభిమాని వాళ్ళు చూడాలనుకుంటారు. అలాంటి అభిమానుల్ని కుటుంబాల్లో చిచ్చులు పెట్టు వాళ్ళ రక్తాన్ని ఎలా పీలుస్తున్నాడండి ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అసలు ఈయనకి సినిమాలు నా ఇప్పుడు నా అధికార ఇప్పుడు అధికారం ఇచ్చింది ప్రజలు బాగు చేయొచ్చు, ఈయనకి ఇప్పుడు అవసరమా అండి ఈ సినిమాలు? ఎందుకండి ఈయనకి ఇప్పుడు సినిమాలు? అంత ప్రభుత్వం ఇస్తుంది కదా, ఈయన తిరగడానికి, తినడానికి, ఉండడానికి, తొడుక్కోవడానికి, బట్ట అన్నిటికీ కూడా ఆయన ప్రతి ఒక్కటి అన్ని ప్రభుత్వమే ఇస్తున్నప్పుడు ఈయనకి ఇప్పుడు ఈ అధికారం ఉన్న ఐదేళ్ళ సినిమాలు ఏం అవసరం అండి ప్రజల్ని ఇంత పీడించడానికి? రక్తం అబ్బో చా అమ్మో స్వామి, ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. కానీ ఈయన ఈయన ఈ ప ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, ఈ పచ్చ మీడియా, ఈ పచ్చ పత్రికలు ఏపీకి పట్టిన శని లాంటి దరిద్రంలాంటి వీళ్ళు ఎప్పుడు పోతారో ఏపీ అప్పుడే బాగుపడుతుంది.